TODAY TELANGANA న్యూస్కి స్వాగతం. నేను స్వాతి. అదిలాబాద్, నిజమాబాద్, కరీంనగర్, మెదక్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గంలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయుటకు శుక్రవారం రోజున రిజైన్డ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ప్రసన్న హరికృష్ణ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు. స్వచ్ఛందంగా వచ్చిన వేలాది మంది పట్టభద్రులతో కలిసి కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల నుండి ర్యాలీగా బయలుదేరి కోర్టు, తెలంగాణ చౌరస్తా మీదుగా భారీ ర్యాలీతో కలెక్టరేట్ చేరుకొని ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నామినేషన్ వేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ పమేలా సత్పతిని కలిసి నామినేషన్ పత్రాలను సమర్పించారు. హరికృష్ణకు మద్దతుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు గాజుల శ్రీనివాస్ గౌడ్ ర్యాలీలో పాల్గొని నామినేషన్ ప్రక్రియలో వెంట ఉన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రసన్న హరికృష్ణ మాట్లాడుతూ విద్యను వ్యాపారం చేసుకున్న వారు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని, అలాంటి వారిని ఓడించి మీ ఓటుతోనే సమాధానం చెప్పాలని అన్నారు. పట్టభద్రుల కోసం, నిరుద్యోగుల సమస్యల కోసం 19 సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని త్యాగం చేసిన తనకు పట్టభద్రులు తమ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి శాసన మండలికి పంపించాలని కోరారు.
ఉమ్మడి 4 జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ ఫిబ్రవరి 27 రోజు జరగబోతున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసే. సో దానిలో భాగంగానే ఇక్కడ ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్ లోపల నా నామినేషన్ను దాఖలు చేయడం జరిగింది. సో దీనికంతా మీరు ఫస్ట్ నుంచి నాకు సహకరిస్తూ ఉన్నారు. సో నా గుండె లోతుల్లో నుంచి మీ అందరికీ కూడా, పత్రికల మిత్రులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్తే. నేను ప్రసన్న హరికృష్ణ, మీ అందరికీ తెలిసినటువంటి వాన్నే. ఈ 4 జిల్లాలకు సంబంధించినటువంటి నేపథ్యం నాకున్నది, సామాజిక నేపథ్యం ఉన్నది, సామాజిక స్పృహ, ఒక చేయాలి అనేటువంటి తపన, అట్లాంటి అనుభవం, ఈ మూడింటి కలయికతో విద్యా వ్యవస్థకు కానీ, నిరుద్యోగ సమస్యలపైన కానీ, ఉద్యోగులకు సంబంధించినటువంటి అవగాహన స్పష్టత ఉన్నటువంటి వ్యక్తిగా నేను నా 19 సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని, సాదాసీదా ఉద్యోగం కూడా కాదు, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగ జీవితాన్ని నేను రాజీనామా చేసి రాజకీయాల లోపలికి రావడం జరిగింది. సో ఒకటి, ఈ ఎన్నిక మీరు తెలంగాణ సమాజానికి ఒక కార్పొరేట్ శక్తులకు జరుగుతున్నటువంటి ఎన్నిక, ఒక కామన్ మ్యాన్కి ఒక కార్పొరేట్ శక్తులకు జరుగుతున్నటువంటి ఎన్నికగానే దయచేసి మీరు చూడండి. నేపథ్యం, ఒక వ్యక్తి యొక్క నేపథ్యం, ఎవరైతే పోటీ లోపల ఉన్నారో ఆ వ్యక్తి యొక్క నేపథ్యం ఏంటి, గతం లోపల సమాజం పట్ల అవగాహన ఉందా లేదా, సమాజానికి ఏమైనా చేసినటువంటి అనుభవం ఉందా లేదా అనేటువంటి వ్యక్తికి అసలు ఎలాంటి సామాజిక స్పృహ లేకుండా, సమాజం పట్ల ఒక సంబంధమే లేకుండా ఉండేటువంటి వ్యక్తులు ఇప్పుడు ఎన్నికల లోపల పోటీ చేయడం జరుగుతూ ఉంది. సో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనేటువంటి పదవి వారికి అలంకారప్రాయమైందో కావచ్చు, బట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనేటువంటి పదవి నాకు పవిత్రమైనటువంటి పదవి. మీ అందరూ ఆశీర్వదించి మీ అందరూ అవకాశం కనుక ఇస్తే తప్పనిసరిగా గతంలో ఎక్కడా లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి పట్టభద్రులకు ప్రభుత్వానికి మధ్య లోపల ఒక నిర్మాణాత్మకమైనటువంటి అనుసంధానకర్త అని తప్పనిసరిగా మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణ చేతల లోపల నిరూపిస్తూ ఉంటాడు. అదేవిధంగా ప్రసన్న హరికృష్ణను మీరు ఆశీర్వదించి రేపు గెలిపించి శాసన మండలికి పంపిస్తే గెలిచేది ప్రసన్న హరికృష్ణ కాదు, ఎంటైర్ తెలంగాణ సొసైటీ. ఈ తెలంగాణ సమాజం మొత్తం కూడా గెలిచినట్టే. ఎందుకు? డబ్బుల కట్టలకు, నోట్ల కట్టలకు వ్యతిరేకంగా సమాజం పట్ల అవగాహన, విద్యా వ్యవస్థ పట్ల ఒక స్పష్టత, నిరుద్యోగుల సమస్యల పట్ల అవుట్ రైట్ ప్రతి అంశానికి సంబంధించినటువంటి నిర్మాణాత్మకమైన రీతి లోపల కూలంకుషంగా చర్చించి మాట్లాడే అందులో సమస్యల్లో భాగమైనటువంటి వ్యక్తిగా నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మనకి ఎన్నికలు ఇంకొక 15-18 రోజులు ఉన్నాయి కాబట్టి తెలంగాణ సమాజానికి ముఖ్యంగా ఈ 4 ఉమ్మడి జిల్లాల పట్టభద్రులందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఈసారి జరగబోయేటువంటి ఎన్నిక భవిష్యత్తు లోపల డబ్బులు కాదు ఉండాల్సింది, రాజకీయాల లోపల వ్యక్తిత్వం ఇంపార్టెంట్, సమాజం పట్ల స్పష్టత ఇంపార్టెంట్, చేయాలి అనేటువంటి తపన ఇంపార్టెంట్, ఒక ఆలోచన, ఒక క్రియేటివ్ థాట్, ఒక ఇన్నోవేటివ్ ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేటువంటి ఎన్నిక ఇది. ఈ ఎన్నిక లోపల మీ అందరి ఓట్లతో, మీ అందరి తీర్పుతో తెలంగాణ సమాజాన్ని మేల్కొల్పడం జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి నేను కోరుకుంటూ, నాకు ఈ అవకాశం మొదటి నుంచి పాత్రికేయ మిత్రులు, electronic media and print media మిత్రులు నాతో వెన్నంటి కలిసి నడిచారు. ఇప్పటి వరకు గత 6 నెలల నుంచి నిర్విరామంగా, నిరంతరాయంగా నా కోసం స్వచ్ఛందంగా ఈ 4 ఉమ్మడి జిల్లాల లోపల ఉన్నటువంటి 271 మండలాలకు సంబంధించి 4642 గ్రామాలకు సంబంధించినటువంటి నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, అదేవిధంగా నా స్టూడెంట్స్ పర్టిక్యులర్గా వాళ్ళందరూ కూడా పనిచేశారు. దానివల్లనే 3,41,000 ఎన్రోల్మెంట్ జరిగితే 1,53,196 ఎన్రోల్మెంట్ ప్రసన్న హరికృష్ణ టీం నుంచి జరిగింది. ప్రసన్న హరికృష్ణ నుంచి కాదు, ప్రసన్న హరికృష్ణ టీం నుంచి జరిగింది. కాబట్టి మీ ద్వారా నా టీం అందరికి కూడా ప్రతి వ్యక్తికి పేరు పేరున మీ యొక్క కంట్రిబ్యూషన్ ఇప్పటి వరకు జరిగింది. అదేవిధంగా ఓటర్లందరికీ కూడా మీ తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఈసారి మీ కుటుంబ సభ్యుడు, మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణను ఆశీర్వదించి మీరు శాసన మండలికి పంపండి. మీ ఎట్టి పరిస్థితుల లోపల మీ ఓటు వృధా కాదు అని మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణ శాసన మండలి లోపల నిరూపిస్తాడు, తెలంగాణ సమాజానికి ఒక టార్చ్ బేరర్గా ఉంటాడు అని చెప్పేసి మీ ద్వారా నేను అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thank you one and all. Thank you, thank you, thank you. అదేవిధంగా నా నామినేషన్ కోసం స్వచ్ఛందంగా ఈ 4 జిల్లాల నుంచి జనరల్గా ఇప్పటి వరకు ఎలక్షన్ ట్రెండ్ మీరు అందరూ చూసే ఉంటారు. డబ్బులు ఇస్తే తప్ప ఒక వ్యక్తి ఎన్నికల ప్రచారం లోపలికి రాడు. మా వాళ్ళు ఇప్పటి వరకు మీ దగ్గరనే ఉంటారు. మీకు తెలియంది కాదు, మీరు తెలుసుకోవాలనుకుంటే అనుకుంటే ఈజీగా మీరు తెలుసుకుంటారు. ఎవరి ఒకరినైనా మీరు అడగండి. ఈరోజు వేల మంది తరలి వచ్చారు. ఒక వ్యక్తిని అడగండి, ఒకవేళ ఒక రూపాయి డబ్బు, ఒకే ఒక రూపాయి ప్రసన్న హరికృష్ణ నుంచి నీకు వచ్చిందా? అదిలాబాద్ మిత్రులను అడగండి, నిజామాబాద్ మిత్రులను అడగండి, మెదక్ సంగారెడ్డి మిత్రులను అడగండి, 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే రావడం జరిగిందో వారిని మీరు అడగండి. ఒక రూపాయి ప్రసన్న హరికృష్ణ కనుక ఈరోజు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో భాగంగా ఇచ్చిండు అంటే ఇక నా వ్యక్తిత్వం లేనట్టే లెక్క. కాబట్టి మీ ద్వారా ఈరోజు వచ్చినటువంటి ప్రతి గ్రాడ్యుయేట్కి, అదేవిధంగా నాతో పాటు నా వెన్నంటి గతం నుంచి నడుస్తున్నటువంటి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాసన్న గారికి, అదేవిధంగా ఆది మల్లేశమన్న గారికి, అదేవిధంగా మెండం కిరణ్ కుమార్ గారికి, నరేష్ గారికి, రాజిరెడ్డి గారికి, పవన్ గారికి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్తే. ఎస్ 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 TRS వాళ్ళు అడిగారండి, బట్ నేను నిరుద్యోగ నేపథ్యం, ఉద్యోగ నేపథ్యం ఉన్నటువంటి
శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఈ కరీంనగర్, నిజామాబాద్, అదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా ఒక విద్యావేత్త, ఒక ఉన్నత విద్యను అభ్యసించినటువంటి, ఉన్నత ఉద్యోగాన్ని కూడా త్యజించినటువంటి, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేసినటువంటి ప్రసన్న హరికృష్ణ గారికి యావత్తు బీసీ సమాజం తరపున మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో, వారికి అండగా ఉండి ఎన్నికల్లో ధర్మాన్ని గెలిపించాలనే ఉద్దేశంతో మేము ఈ నామినేషన్ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం రాజకీయాలు చూస్తే నిన్న హైదరాబాద్లో జరిగినటువంటి సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఒక కార్పొరేటు విద్యా అధినేతకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. పట్టభద్రులారా, మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికలు పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నికలు. ఇప్పుడు జరిగే ఎన్నికలు పార్టీ సింబల్ తోటి జరిగాయి. మరి పార్టీ సింబల్ తోటి జరగనటువంటి ఎన్నికలు ఎవడన్నా ప్రపంచంలో, దేశంలో బీఫామ్ ఇస్తాడా?
దున్నపోతు ఈనిందంటే దూడనేడ కట్టే అన్నాడట వెనకటి కోడు. ఇవాళ బీఫామే పార్టీ గుర్తే లేనప్పుడు బీఫామ్ ఇచ్చి ఒక వ్యాపారవేత్తకు కోట్ల రూపాయల డబ్బును వెదజల్లి అక్రమంగా గెలవాలనే ఒక ఉద్దేశంతో వచ్చినటువంటి ఒక నరేందర్ రెడ్డి లాంటి వ్యక్తికి బీఫామ్ ఎట్టిస్తారని నేను అడుగుతున్నా. ఇంకా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నుంచి మొదలుకొంటే రాహుల్ గాంధీ వరకు నోరు తెరిస్తే బీసీ కులగణన, మేము బీసీలకు సామాజిక న్యాయం చేస్తాం, మేము ఉన్నదే బీసీల కోసం అని చెప్పి వాళ్ళు పొద్దున్న లేస్తే మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా నేను అడుగుతున్నా, ఇవాళ ఒక బీసీ క్యాండిడేట్కు మీరు ఎందుకు టికెట్ ఇవ్వలేదు? ఒక బీసీ క్యాండిడేట్కు మీరు ఎందుకు సపోర్ట్ చేయడం లేదు? అంటే మీరు పెదవులతోటే మాత్రమే బీసీ కులగణన అంటున్నారు, సామాజిక న్యాయం అంటున్నారు తప్ప సామాజిక న్యాయం లేదు. మేము అడుగుతున్నాం, ఈరోజు నరేందర్ రెడ్డి గారిని గెలిపిస్తే ఇప్పుడు అసెంబ్లీలో 64 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అదేవిధంగా ఓ 22 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు ఉన్నారు. 64 మంది ఎవరన్నా ప్రశ్నిస్తారా? నిరుద్యోగుల సమస్యల మీద ఎవరన్నా ప్రశ్నిస్తారా? నరేందర్ రెడ్డి గారిని గెలిపిస్తే నిరుద్యోగుల సమస్య మీద ప్రశ్నిస్తాడా? ఉద్యోగుల సమస్యల మీద ప్రశ్నిస్తాడా? గొంతు లేనటువంటి ప్రజల పక్షాన ప్రశ్నిస్తాడా? జర్నలిస్టు సమస్యల మీద ప్రశ్నిస్తాడా? న్యాయవాదుల సమస్యల మీద, డాక్టర్లు, ఇంజనీర్లు, విద్యావంతుల సమస్యల మీద, ముఖ్యంగా పట్టభద్రుల సమస్యల మీద ప్రశ్నిస్తాడా? ప్రశ్నించే గొంతు కాదు అది, పరిష్కరించే గొంతు కూడా కాదు. అది డూడు బసవన్న గొంతు, ఒక బానిసత్వం కలిగినటువంటి గొంతు. రేపు ముఖ్యమంత్రి దగ్గర చేతులు కట్టుకొని అయ్యా అప్ప అని చెప్పి పైరవీలు చేసుకునేటువంటి బ్యాచ్ అది. ఈ పైరవీలు చేసుకునేటువంటి పైరవకారునికి పట్టం కడతారా? ఇవాళ నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన, సమగ్ర సకల జనుల పక్షాన ప్రశ్నించేటువంటి ఇవాళ ప్రసన్న హరికృష్ణ వాళ్ళ పక్షాన నిలబడతారా? ఇవాళ పట్టభద్రులు తెలుసుకోవాలి. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ చిత్రపటాన్ని మార్చాలంటే అది కరీంనగర్ తోటే సాధ్యం. నేనేదో కాకమ్మ కథలు చెప్పడం లేదు. తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిందే కరీంనగర్ గడ్డ. అదేవిధంగా ఈ కరీంనగర్లో ఎంతోమంది ఉద్యమకారులు, సామాజిక ఉద్యమకారులు, విప్లవకారులు, సామాజిక మార్పు కోరేటువంటి పుట్టినటువంటి పోరాటాల గడ్డ ఈ కరీంనగర్ గడ్డ. ఈ కరీంనగర్ గడ్డ నుంచి జరుగుతున్నటువంటి మరొక పోరాటం ఈ సామాజిక న్యాయ పోరాటం. ఇవాళ మళ్ళీ ఈ డూడు బసవన్నలను, ఈ దున్నపోతు లాంటి వాళ్ళని గెలిపిస్తే ఇవాళ అది పాలియ్యదు, ప్రశ్నించదు, కేవలం పైరవిల కోసం ఇవాళ ఉంటుంది. నేను అంటున్నా, నేను ర్యాలీలు వచ్చినప్పుడు ఈ ఆల్ఫోర్స్ విద్యా సంస్థలకు సంబంధించిన ఒక ఉద్యోగి కలిసి నాకు చెప్తున్నాడు, అయ్యా మాకు కలవకనే, నేను అలా ఉద్యోగం చేయబట్టి 7 సంవత్సరాలే, మాకు కలవకనే 7 సంవత్సరాలే ఆ చైర్మన్, మరి ఈ గ్రాడ్యుయేట్స్ని ఎట్ట కలుస్తాడో నాకైతే అర్థమైతలేదు, ఓటేస్తాడు ఎట్టేస్తాడు అంటున్నాడు.
అంటే ఆ కాలేజీలో ఉన్న స్టాఫ్నే కలవనీకి ఆయనకు తీరిక లేదు. రేపు ఇన్ని లక్షల మంది గ్రాడ్యుయేట్స్ని ఎట్ట కలుస్తాడు? టీచర్ సమస్యలు ఎట్లా పరిష్కారం చేస్తాడు? అదేవిధంగా దగా పడ్డటువంటి నిరుద్యోగుల పక్షాన ఎట్లా పోరాటం చేస్తాడు? అది పోరాటం చేసే గొంతు కాదు, అది పైరవీలు చేసే గొంతు. అదేవిధంగా ఇక్కడ సామాజిక న్యాయానికి మార్పు రావాలంటే 2028లో ఎలక్షన్ కనుక తెలంగాణ రాష్ట్రంలో జరిగితే ఇక్కడ ప్రసన్న హరికృష్ణను గెలిపిస్తే 100% చెప్తున్నా, రేపు తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. ఇక్కడి నుంచే కరీంనగర్ గడ్డ నుంచే మార్పు వస్తుంది. ఇక్కడి నుంచే ఈ రెడ్డి రావుల పాలనకు చరమగీతం పాడతారు. లేకపోతే తెలంగాణలో ఇప్పుడు 43 మంది రెడ్డి సామాజిక రెడ్డిలకు మేము 100% వ్యతిరేకం కాదు. ఇప్పటి వరకు వార్డు మెంబర్ లేనటువంటి, ఇప్పటి వరకు సర్పంచ్ లేనటువంటి అగ్రకుల పేదల పక్షాన మేము ఉంటాం, ఖచ్చితంగా ఉంటాం. కానీ ఇప్పటి వరకు అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి రెడ్డి సామాజిక వర్గాలకు సాలదన్నట్టు ఏదో కరీంనగర్ గడ్డ అంటే వాస్తవంగా చెప్తున్నా ఇది బీసీల అడ్డా. కరీంనగర్లో ఒక బండి సంజయ్ గారు గెలిచాడు, ఒక బీసీ బిడ్డ. అదేవిధంగా ఒక గంగుల కమలాకర్ గెలిచాడు, ఒక బీసీ బిడ్డ. ఒక పొన్నం ప్రభాకర్ గారు గెలిచారు, ఒక బీసీ బిడ్డ. మరి బీసీల అడ్డా కరీంనగర్ గడ్డ కాదా అని నేను అడుగుతున్నా. కాబట్టి కరీంనగర్ గడ్డ ఒక బలహీన వర్గాల అభ్యర్థి, ఒక బలమైనటువంటి అభ్యర్థి, ఒక విద్యావేత్తను గెలిపిస్తే కరీంనగర్ నుంచే మరొక విప్లవం స్టార్ట్ అవుతుంది, సామాజిక విప్లవం స్టార్ట్ అవుతుంది. ఈ సుట్ కేసులు తీసుకొని ఢిల్లీలో కప్పం కట్టిండు నరేందర్ రెడ్డి గారు, ఢిల్లీలో కప్పం కట్టి అదేవిధంగా హైదరాబాద్లో కప్పం చెల్లించి ఇవాళ లేనటువంటి ఎన్నికల గుర్తు లేనటువంటి బీఫామ్ తెచ్చుకున్నాడు. ఆ బీఫామ్ తెచ్చుకొని కప్పాలు కట్టి పైరవులు చేసి మళ్ళీ వందల కోట్లు సంపాదించొట్టు అనుకున్నారు. నేను అంటున్న పేద విద్యార్థుల రక్తం తాగుడే తెలుసు తప్ప, పేద విద్యార్థుల ఫీజుల పేరుతోటి వేధించుడే తప్ప పేద విద్యార్థులకు సేవ చేసినటువంటి అతను కాదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంప పెట్టి పెట్టాలంటే, కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే అంజిరెడ్డి అంటే ఆయన ఎక్కడో ఇక్కడ కానే కాదు, ఎవరు కూడా గుర్తుపట్టరు. ఇక్కడ వేల మంది అంజిరెడ్డి అంటే ఆయన ఎక్కడ అంటున్నారు. అట్లాంటి అంజిరెడ్డిలను, నరేందర్ రెడ్డిలను రాజకీయంగా పాత్ర పెట్టాలి. ఈ ఇద్దరు ఆంబోతులు, ఈ ఆంబోతులకు ఒక విద్యావేత్తకు జరుగుతున్నటువంటి పోరాటం ఇది. దయచేసి నేను కరీంనగర్, నిజామాబాద్, అదేవిధంగా మెదక్, ఆదిలాబాదు విజ్ఞులకు నేను చెప్తున్నా, ఇది రాజకీయ నాయకులు రాబందులు నిలబడేటువంటి ఎలక్షన్లు కావు ఇవి. రాజకీయ నాయకులు రాబందులు నిలబడే ఎలక్షన్ కావు ఇది. గ్రాడ్యుయేట్స్ పట్టభద్రుల ఎన్నికలు. అంటే మంచేదో చెడోదో ఈ పట్టభద్రుల గురించి డిగ్రీ చదివి పీజీ చేసి నిరుద్యోగులు, ఉద్యోగులు, సబ్బండ కులాల గురించి ఇలా ఓటేసి పట్టం కట్టే ఎన్నికలు ఈ పట్టభద్రుల ఎన్నికలు. కాబట్టి ధర్మం వైపు నిలబడాలని నేను అడుగుతున్నా. దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా, న్యాయం వైపు నిలబడాలని అడుగుతున్నా, సేవ వైపు నిలబడాలని అడుగుతున్నా. అదేవిధంగా ఏదైతే మీకు మీ ఆత్మ సాక్షికి వాళ్ళు రేపు డబ్బు సంచులు వస్తారు. 20 రోజులు ఎన్నికలు ఉన్నాయి. ఇలా కరెక్ట్ 7వ తారీఖు 27 నాడు 20 రోజుల ఎన్నికలు జరగబోతున్నాయి. కాబట్టి వాళ్ళు డబ్బు సంచులతోటి వస్తారు, మూటలు ముల్లెలు చదురుకొని వస్తారు. వాళ్ళు సంపాదించిన డబ్బులు ధర్మం పొంటి సంపాదించిన డబ్బులు కావు, మన రక్తాన్ని పీల్చి పిప్పి చేసిన డబ్బులు. తీసుకోండి, ఎవడు ఇచ్చినా తీసుకోండి, కాదనకండి. కానీ మొదటి ప్రాధాన్యత కలిగిన ఓటు ధర్మానికి వేయండి, అధర్మం వైపు నిలబడొద్దు. అది నిలబడిన చరిత్ర కరీంనగర్ బిడ్డలకు లేదు. ధర్మం వైపు నిలబడ్డారు కాబట్టే తెలంగాణ, ధర్మం వైపు నిలబడ్డారు కాబట్టే కరీంనగర్ తోటే తెలంగాణ వచ్చింది. ధర్మం వైపు నిలబడ్డారు కాబట్టే బీసీ బిడ్డలు గెలిపించారు. మరొకసారి బీసీ బిడ్డను గెలిపిస్తే ధర్మాన్ని నిలబెడతారు. రేపు 2028లో ఈ కాంగ్రెస్ వాళ్లకు ఈ అగ్రకులాల పాలనకు తెరదించి ఒక బీసీ బిడ్డను గెలిపించి 2028లో ఒక బీసీలకు రాజకీయ అధికారం, ఒక బీసీ ముఖ్యమంత్రి కావడానికి ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు మా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
హరికృష్ణ గారి నాయకత్వం, హరికృష్ణ గారి నాయకత్వం.